మీ ఊర్లో ఎన్ని ఎకరాల్లో పొట్ల సాగు జరుగుతుంది అంటారు?
మామూలుగా ఇప్పుడు సీజన్ బట్టి పెడతారండి. ఈ సీజన్లో అయితే 300 ఎకరం 400 ఎకరం పెడతారండి.
సాగులో.
సాగులో అంటే ఎక్కువగా పెట్టరండి. అర ఎకరం, 3 గుంచాలు, 4 గుంచాలు అలా పెట్టుకుంటారు.
ఇప్పుడు ఎకరానికి పెట్టుబడి ఎంత అవుతుందండి? మనం విత్తనం వేసిన కానించి హార్వెస్టింగ్ అయిపోయే వరకు, అంటే సాగు అయిపోయి 4 నెలలు అయిపోయే వరకు ఎంత పెట్టుబడి అవుతుంది అంటారు?
కొంచెం ఇంచులు ఒక 5 నెలల పంట అనుకోండి. ఇది 5 నెలల పంట అయితే 5 నెలలకి కలిపి పందిరి కోర్సు కాకుండా అవుతాయండి. పందిరి కోర్సు తీసేస్తే మామూలు కింద పంట అవుతాయండి. ఒక 25,000 30,000 అవుతూ ఉంటుంది.
ఇప్పుడు మొదటి సాగులో పందిరి ఖర్చులు అవన్నీ ఉంటాయి.
అవన్నీ ఉంటాయి.
రెండోసారి వేసినప్పుడు పందిరి ఖర్చు ఉండదు.
కొంచెం ఉండదండి.
పందిరి ఖర్చుతో చెప్పండి.
పందిరి ఖర్చుతో అయితే ఎకరానికి వచ్చి 2,50,000, 1,50,000 అలా ఉంటుందండి. అంటే అందరూ కొంతమంది ఏమో ఎకరం వేస్తా ఉంటారండి, ఒకళ్ళేమో 2 గుంచాలు వేసుకుంటారండి ఓపుని బట్టి. చిన్న సాయి చిన్న రైతు అవుతాయండి 2 గుంచాలు 3 గుంచాలు వేస్తారండి. కొద్ది పెద్ద రైతు అన్న వాడు అవుతాయండి, ఆయన ఏమో మనకు చేతిలో పెట్టుబడి ఉంటుంది, డబ్బు ఉంటుంది కాబట్టి ఆయన ఎకరం వేస్తారండి. వారానికి ఒక కోత అండి. వారానికి మించి ఇంకో ఉండొచ్చు అండి. వారానికి ఇంకో రోజు ముందర కోసేస్తాం వారానికి ఒక కోత.
వారానికి ఒక కోత కోస్తారు. వారానికి ఒక 20 కట్టలు దిగితే అర ఎకరానికి
వారానికి అర ఎకరానికి 30 కట్టలు 50 కట్టలు అవుతాయండి.
అలా తెగినాయి అనుకోండి మనకు లాభదాయకంగానే ఉన్నట్ట.
కొద్ది లాభం అంటే అదే ఇప్పుడు మార్కెట్
రేటు అదేలేండి, రేటు ఇవన్నీ చూసుకోవాలి, మార్కెట్ చూసుకోవాలి, ఎన్ని కట్టలు దిగిన కట్టలు చూసుకోవాలి.
అది చూసుకోవాలి, అదే అన్ని చూసుకోవాలి. అదే అండి.